ఆపదలో ఉన్న పేదలను ఆదుకోవటం, అత్యవసర వైద్య చికిత్సలకు సాయం అందించడం ఇవే ప్రధాన లక్ష్యాలుగా నెలకొల్పిన ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్కు రికార్డు స్థాయిలో దరఖాస్తులు అందుతున్నాయి. చికిత్సలే కాదు, ఎలాంటి ఆపద విపత్తులు సంభవించినా ముఖ్యమంత్రి సహాయ నిధి అభయహస్తంగా నిలుస్తుంది. గత ఏడాదిన్నరలో రాష్ట్ర ప్రభుత్వం సుమారు మూడు లక్షల మందికి పదమూడు వందల ఐదు కోట్ల రూపాయల CMRF నిధులు ఇచ్చింది. పూర్తయిన చికిత్స బిల్లుల్లో కొంతమేరకు ఆర్థిక సాయం చేస్తున్నారు. దీంతోపాటు నిమ్స్, ఎంఎన్జే, ఈఎన్టీ వంటి ఆసుపత్రుల్లో చికిత్సల కోసం అవసరమయ్యే ఎల్ఓసీలను ఇరవై నాలుగు గంటల్లోనే మంజూరు చేస్తున్నట్లు CMRF బాధ్యతలు చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓఎస్డీ వేముల శ్రీనివాసులు వెల్లడించారు. ఇది అమలవుతున్న తీరు గురించి ఆయన ETV ముఖాముఖిలో అనేక విషయాలు వెల్లడించారు.
CMRF ఎంతోమంది పేదలకు ఒక భరోసా. చాలీ చాలని ఆదాయంతో బతుకు నడుపుతున్న ఎంతోమందికి ఏదైనా ఆపద వచ్చిందంటే ఆ ఆసుపత్రిలోకి వెళ్ళడానికి, ఆ చికిత్సలు చేయడానికి ఎంతో ఖర్చు. అలాంటి వారికి ఎంతోమందికి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక ఊరట. ఏడాదిన్నర కాలంలో అనేక మందికి ఈ CMRF ద్వారా లక్షలాది రూపాయల నిధులు అందాయి. ఎంతోమందికి ఎల్ఓసీలు ఇచ్చారు. అయితే ఈ CMRF నిధులకు సంబంధించి విధి విధానాలు అప్పుడప్పుడు మారుతూ ఉన్నాయి. కాబట్టి అసలు ఇప్పుడు ఈ CMRF అనేది ఎవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు, దీనివల్ల ఎలాంటి సహాయం అందుతుందనే విషయాలపైన CMRF దానికి సంబంధించిన ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓఎస్డి వేముల శ్రీనివాసులు గారిని మనతో అడుగున్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ CMRF అనేది మన అంటే ఈ నిధి యొక్క అసలు ఉద్దేశాలు, యొక్క ప్రధానమైన లక్ష్యాలు ఏంటి సార్ స్థూలంగా?
మామూలుగా ప్రభుత్వంలో అనేక శాఖల్లో పేదలకి, అవసరార్థులకి సంబంధించి సేవలు కానీ లేకపోతే ఫైనాన్షియల్ నీడ్స్ చూడడానికి మనకి ఎస్సీ, బీసీ, మైనారిటీస్ వెల్ఫేర్స్, అట్లాగే ఈబీసీ వాళ్ళకు కూడా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. తర్వాత వాటికి సంబంధించినటువంటి బడ్జెటరీ అలాట్మెంట్స్ ఉంటాయి. దాని ప్రకారంగా కలెక్టర్ కానీ అంతకంటే కింది స్థాయి అధికారులు కూడా ప్రజలకి చేయాల్సినటువంటి సహాయం చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ కాకుండా వాటిల్లో ఎక్కడ కూడా సహాయం దొరకనటువంటి పరిస్థితుల లోపల ముఖ్యమంత్రి సహాయ నిధికి అభ్యర్థనలు వస్తుంటాయి. ముఖ్యమంత్రి సహాయ నిధి అనేటువంటిది నిరుపేదలకి, పేదలకి, దిగువ మధ్యతరగతి ప్రజలకి, ముఖ్యంగా వారు వైద్యం చేయించుకోవడానికి పెట్టినటువంటి ఖర్చుకి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సాయం అందించడానికి ముఖ్యమంత్రి సహాయ నిధిని ఎక్కువగా వాడుతున్నాము. ఇదే కాకుండా మిగతా కొన్ని కారణాలు, ఎవరన్నా ఇంటి పెద్ద ప్రమాదవశాత్తు మరణించి ఆ కుటుంబం కనుక చాలా ఇబ్బందుల్లో కనుక ఉన్నట్టయితే కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సిఫార్సును మేరకు చేసుకొని అట్లాంటి కేసెస్లో కూడా కొన్నిసార్లు ప్రత్యేకమైనటువంటి కారణాలను దృష్టిలో పెట్టుకొని వారికి సహాయ నిధి ద్వారా అందించడం జరుగుతుంది.
ఓకే సార్, అంటే ఈ ఏడాదిన్నర కాలంలో పద్దెనిమిది నెలల పైన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు అంటే ఈ సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎంతమందికి సాయం అందింది, ఎంత ఏ మేరకు ఉపయోగపడింది సార్?
ఇప్పటి వరకు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల ఎనభై మూడు వేల మందికి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థిక సాయం చేయడం జరిగింది. సుమారుగా తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ప్రజలకు అందింది. అది కాకుండా లెటర్ ఆఫ్ క్రెడిట్ అని ఇస్తాము. అంటే నిరుపేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు టెర్షరీ హాస్పిటల్స్లో ఒక అంటే జిల్లా హాస్పిటల్లో కూడా చేయలేనటువంటి వైద్యానికి ఇక్కడికి హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్కి వస్తే కార్పొరేట్ హాస్పిటల్స్లో వాళ్ళకి అఫోర్డ్ చేయలేరు కాబట్టి మనం NIMS, Nizam Institute of Medical Sciences హైదరాబాద్కి మనం ఏం చేస్తామంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇస్తాము. లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇస్తే ఏంటంటే మనము ముందుగానే వాళ్ళకి డబ్బు ఇచ్చినట్టు ప్రభుత్వం నిమ్స్కి. ఆ లెటర్ని బేస్ చేసుకొని పేద ప్రజలకి ఎవరికైతే ఆ వైద్యం అందించాలో వారికి వాళ్ళు వైద్యం చేయడం జరుగుతుంది అన్నట్టు. పద ఇప్పటి వరకు మనము ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇరవై వేల ఐదు వందల లెటర్ ఆఫ్ క్రెడిట్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి ఎక్కువగా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిలో క్యాన్సర్ పేషెంట్స్కి మనకి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్, చిన్నపిల్లలైతే నీలోఫర్ హాస్పిటల్కి, అట్లాగే మూగా చెవుడు వాళ్ళకి ఈ చెవుడి ఈ అంటే చెవులు వినబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వైద్యం చేయించడానికి E N T hospital, government E N T హాస్పిటల్కి ఇప్పటి వరకు ఇరవై వేల ఐదు వందల ఎల్ఓసిస్ ఇవ్వడం జరిగింది. వాటికి సుమారుగా మూడు వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ విధంగా పదమూడు వందల ఐదు కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పటికంటే కూడా చాలా ఎక్కువ. తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల్లో యావరేజ్గా మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఈ ఒక్క పద్దెనిమిది నెలల కాలంలో పదమూడు వందల ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే వీటికి అర్హతలు ఏ విధంగా ఉన్నాయి సార్? అదేవిధంగా చాలామంది వస్తుంటారు కదా, వారిలో పేదల్లో నిరుపేద ఆ విధంగా ప్రాధాన్యత క్రమాన్ని ఎలా నిర్ణయిస్తారు?
అంటే ముఖ్యంగా మనం చూసేది ఇంతకుముందు వైట్ రేషన్ కార్డు అంటున్నాము. ఆ వైట్ రేషన్ కార్డు కానీ దాని ఈక్వలెంట్ కార్డు కానీ ఉంటే తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ సీఎంఆర్ఎఫ్లో ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఒకవేళ కనుక వైట్ రేషన్ కార్డు ఎవరికైనా లేదు అని కనుక ఉన్నట్టయితే వాళ్ళు తహసీల్దార్ దగ్గర నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని వస్తారు. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మనకి ఇప్పుడు ఏదైతే జాతీయ స్థాయిలో ఇన్కమ్ లిమిట్స్ ఉన్నాయో వాటిని పట్టుకొని బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అప్లికబుల్ అవుతుంది.
ఓకే, మీరు అన్నట్టు చికిత్స పూర్తయిన తర్వాత ఎంతో కొంత సాయం కోసం పొందుతున్న వారు దరఖాస్తు చేస్తున్న విధానం ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్?
ఇంతకు ముందుకి ఇప్పటికీ డ్రాస్టిక్ అంటే ఇప్పటికు మనకి మార్క్ డిఫరెన్స్ ఏంటంటే, ఇంతకు ముందు ఉన్న సిస్టమ్ అంతా కూడా మాన్యువల్ డ్రివెన్ ఉండే. అంటే మాన్యువల్గా వాళ్ళు అప్లికేషన్ పెట్టడం, పెట్టుకున్న తర్వాత ఇది వైద్యం నిజంగా అతను చేయించుకున్నాడా లేదా, ఈ హాస్పిటల్ నిజంగా ఉందా లేదా, ఈ హాస్పిటల్లో నిజంగా ఇతనికి వైద్యం చేసిందా, నిజంగా చేస్తే ఇంత ఖర్చు పెట్టారా అనేటువంటి వెరిఫికేషన్ అంతా కూడా మాన్యువల్ సిస్టంలో ఉండేది, అకౌంటబిలిటీ లేకపోయేది. అలాగే అట్లాగే ఇక్కడ కూడా ఇక్కడ ఇన్ని లక్షల అప్లికేషన్స్ వస్తున్నప్పుడు వీటన్నిటికి కూడా ట్రాక్ చేయడానికి ఏది ముందు వచ్చింది, ఏది వెనుకొచ్చింది, ఎలాంటి కేసులు వస్తున్నాయి ట్రాక్ చేయడానికి కూడా మనకు అవకాశం లేకుండా ఉండే. మనం ఈ ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి మొత్తం టోటల్గా ఎండ్ టు ఎండ్ కంప్యూటరైజ్ చేశాం. అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్ కామన్గా ఒక ninety nine percent of the కేసెస్లో ఏమవుతాయంటే వారి ఎమ్మెల్యే దగ్గరకో, ఎంపీ దగ్గరకో, ఎమ్మెల్సీ దగ్గరకో వాళ్ళు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తారు, మేము ఇంత డబ్బు ఖర్చు పెట్టుకున్నాము, మాకు ముఖ్యమంత్రి సహాయత నుంచి మాకు శాంక్షన్ చేయించగలరు, ఎంతో కొంత రిలీఫ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తారు. దాన్ని అనుగుణంగా వారు ఏం చేస్తారంటే ఫస్ట్ కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది ఎమ్మెల్యే గారి దగ్గర, ఎంపీ దగ్గర, ఎవరైతే పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నారో వాళ్ళకి లాగిన్ క్రెడెన్షియల్స్ ఉంటాయి. వారు ఆ వివరాలన్నీ కూడా అంటే ఎవరు పేషెంటు, ఏ హాస్పిటల్లో ట్రీట్ అయ్యారు, వారి ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబరు, వారి బ్యాంక్ అకౌంట్ నెంబరు, తర్వాత వారు ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఇవన్నీ వివరాలన్నింటినీ కూడా డేటా ఎంట్రీ చేస్తారు. స్కానింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డేటా ఎంట్రీ చేస్తే వాళ్ళకు ఒక లెటర్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఆ లెటర్తో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి మొత్తం ఈ హాస్పిటల్కి సంబంధించిన బిల్స్ అన్ని కలిపి మాకు ఫిజికల్గా ఇక్కడ సీఎంఆర్ఎఫ్ సెక్షన్లో ఆ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కానీ ఎంపీ గారి ఆఫీస్ నుంచి కానీ మాకు వస్తాయి. వచ్చిన తర్వాత మేము వాటన్నిటిని కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది, వాటన్నిటిని డిజిటల్ ఫామ్లో కన్వర్ట్ చేసుకుంటాము. తర్వాత దాన్ని బేస్ చేసుకొని హాస్పిటల్కి ఆన్లైన్లో పంపించేస్తాం ఈ వివరాలన్నింటినీ కూడా. హాస్పిటల్ ఈ పేషెంట్ కరెక్టే, ఈ ఐపీ నెంబర్ తోటి మా వద్ద వైద్యం చేయించుకున్నారు, ఆరోగ్యశ్రీలో కానీ తర్వాత ప్రైవేట్ ఇన్సూరెన్స్లో కానీ కవర్ కాలేదని వాళ్ళు సర్టిఫై చేస్తారు. ఆ హాస్పిటల్ సర్టిఫై చేసిన తర్వాత అది మళ్ళీ మన దగ్గరికి ఆన్లైన్లోనే వస్తుంది. ఇక్కడెక్కడ కూడా పేపర్ కానీ స్కాన్డ్ ఇమేజెస్ కానీ ట్రావెల్ కావు, ఓన్లీ మెటా డేటా మాత్రమే వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మన హాస్పిటల్ మన సీఎంఆర్ఎఫ్ టీంలో ఉండేటువంటి డాక్టర్స్ ఎలిజిబిలిటీ అమౌంట్ క్రైటీరియాకు వచ్చేస్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఎంత అమౌంట్ ఇవ్వాలని నిర్ధారించిన తర్వాత మనం చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటిలో ఈ ప్రాసెస్లో ఏంటంటే మేము వీలైన కాడికి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనేటువంటి ప్రిన్సిపల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంటే ఎవరు ముందు ఇచ్చారు వారికి మనం ముందు సహాయం చేయాలి అనేటువంటి పద్ధతిలో డిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. తర్వాత ఈ హాస్పిటల్స్ వెరిఫై చేయడం అనేటువంటిది మనం తీసుకొచ్చిన తర్వాత చాలా వరకు రాంగ్ క్లెయిమ్స్ పెట్టరు. ఒకవేళ రాంగ్ క్లెయిమ్ పెడితే కూడా ఏ ఐపీ అడ్రస్ తోటి ఏ హాస్పిటల్ దీన్ని కన్ఫర్మ్ చేసిందో వాళ్ళు బాధ్యులు అవుతారు. ఆ హాస్పిటల్ మీద రేపు పొద్దున్నటువంటి ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చినా లేదా తప్పుడు బిల్లులకి వాళ్ళు సర్టిఫై చేసినా కానీ వాళ్ళు బాధ్యులు అవుతారు. కాబట్టి ఆ బాధ్యతను కూడా వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకు ఒక అందరికీ కూడా మనం సెన్సిటైజ్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ విధంగా ఫ్రమ్ స్టార్టింగ్ పాయింట్ ఎమ్మెల్యే కానీ లేదా పబ్లిక్ రిప్రజెంటేటివ్ దగ్గర నుంచి మొదలుకుంటే మనం చెక్ ఇచ్చే వరకు ఆ చెక్ మీద కూడా ఇంతకుముందు ఆ చెక్ ఒకే పేరు మీద ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. సపోజ్ వెంకటేశ్వరరావు అనే పేరు మీద మనం చెక్ ఇచ్చాం. ఈ వెంకటేశ్వరరావు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. సో ఒక వెంకటేశ్వరరావుకి ఇచ్చిన చెక్కుని ఇంకొకరు వాడుకునేటువంటి ప్రమాదం ఉందని ఇప్పుడు కంపల్సరీ ఆ చెక్ మీద అకౌంట్ నెంబర్ కూడా ప్రింట్ చేస్తున్నాం. కాబట్టి ఎటువంటి అవకతవకలకు అవకాశం లేకుండా మనం మొత్తం సాఫ్ట్వేర్ని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి వారు పర్సనల్గా ఎగ్జామిన్ చేసి చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.